వంద రోజుల్లో సిర్పూర్ నియోజకవర్గానికి వంద కోట్ల కేంద్ర ప్రభుత్వ నిధులు మంజూరు. సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు శాసనసభ్యులుగా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలకు సంక్రమించిన రాజ్యాంగబద్ధ హక్కులను రాష్ట్ర ప్రభుత్వం మరియు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన మంత్రి శ్రీమతి సీతక్క హర్షిస్తున్నారు. ఈ విషయంలో గవర్నర్కి లేఖ రాయటం జరిగిందని తెలిపారు. ఆ లేఖ ప్రతిని విలేకరులకు విడుదల చేయడం జరిగింది. ప్రతి ప్రజలందరూ కూడా తిరస్కరించిన కాంగ్రెస్ నాయకులను వెంటబెట్టుకుని వారిని రాజ్యాంగేతర శక్తులుగా తయారు చేస్తున్నారని ప్రజలందరూ ఈ వ్యవహారాన్ని గుర్తించాలని తెలిపారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో ప్రజాస్వామ్యాన్ని అసహ అపహాస్యం చేస్తున్న ఈ విధి విధానాన్ని తిప్పికొడతామని, ప్రజల్లో ఈ విషయాన్ని చర్చకు పెట్టి వీరి అడ్డగోలు వ్యవహారాన్ని ఎండగడతామని తెలిపారు.
తెలియపరిచే ప్రయత్నం చేస్తాం. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. ఇక్కడి భారతీయ జనతా పార్టీ నాయకులు రాష్ట్రానికి ఏం తెచ్చారు అని ప్రశ్నిస్తున్నారు. అందరూ ఆలోచించాల్సిన విషయం. ఆయనకు వాస్తవాలు తెలియక కాదు, సెలెక్టివ్గా కొన్ని విషయాలు ఇగ్నోర్ చేస్తున్నారనే విషయాన్ని మనందరం గుర్తుంచు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మా రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు ఇదివరకే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మొత్తం తెలంగాణ రాష్ట్రానికి మోదీ ప్రభుత్వం గత పది సంవత్సరాల్లో ఇచ్చిన నిధులు కానివ్వండి, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల విషయంలో వారు పూర్తిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా, ఒక బుక్లెట్ ద్వారా ప్రజలకు వివరించే ప్రయత్నం చేసిండ్రు. నేను శాసనసభ్యునిగా ఒక్క నియోజకవర్గాన్ని చూపిస్తూ గత వంద రోజుల్లో మా నియోజకవర్గంలో మోదీజీ ప్రభుత్వం ఏం చేసిందో మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. అంటే లోకల్ ఫ్యాక్టర్స్ని ఉటంకిస్తూ మీకు, అంటే మీరు వీరు మీరు మిగతా నియోజకవర్గాల గురించి నేను ప్రస్తావించకుండా కేవలం ఒక్క నియోజకవర్గంలో మోదీజీ ప్రభుత్వం గత వంద రోజుల్లో ఏం చేసిందో నేను చెప్తాను. దాని ద్వారానైనా ప్రజలకు వాస్తవ విషయాలు తెలిసి తెలియజెప్పే ప్రయత్నం మేము చేస్తాం. ఒక్క సిర్పూర్ అసెంబ్లీ నియోజకవర్గం వెనుకబడ కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా, గిరిజనులు అధికంగా ఉండే జిల్లా, నెంబర్ వన్ నియోజకవర్గం అని చెప్పి చాలా వెనకబడేసిన జిల్లా మాది, వెనకబడ్డ జిల్లా, వెనకబడ్డ నియోజకవర్గం. నాకు తెలిసి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మా అంత అత్యంత వెనకబడ్డ నియోజకవర్గం ఇంకోటి లేదు అని అంటే అతిశయోక్తికి లేదు. వంద రోజుల్లో నేను శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత వంద కోట్ల అభివృద్ధి నిధులు తీసుకొచ్చిన విషయాన్ని మీకు ప్రస్తావించడానికి సంతోషిస్తున్నాను.
మేము రాష్ట్రంలో అధికారం లేదు లేము, రాష్ట్ర ప్రభుత్వం సహకరించట్లేదు, మంత్రులు అయితే మొత్తానికి ముఖం చాటేశారు. కనీసం మాకు ప్రోటోకాల్ నిబంధనల ప్రకారం మాకు దక్కాల్సిన గౌరవ మర్యాదల్ని మర్యాదలను కూడా మాకు దూరం చేసే పరిస్థితి, ఏటికి ఎదురీదుతున్న పరిస్థితుల్లో మేము వంద కోట్ల నిధులను కేంద్ర ప్రభుత్వ డైరెక్ట్, అంటే ఇవి దీంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేని నిధులు. మీకు తెలియజెప్పే ప్రయత్నం ఎందుకు చేస్తున్నా అంటే విషయం చాలా వరకు కనుమరుగైపోతుంది, వెనుకబడిపోతుంది. వీళ్ళ గోబెల్స్ ప్రచారంలో, అడ్డగోలు మాటల్లో సెలెక్టివ్గా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న విధానాన్ని ప్రజలందరూ ఖండించాల్సిన అవసరం ఉన్నది. మా నియోజకవర్గాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే, ఉదాహరణగా తీసుకుంటే, మేము ఒక యా ప్రతిపాదన పెడితే రైల్వే మంత్రి గారు, మేము ఢిల్లీ పోయి ప్రతిపాదన పెట్టినాం, పెట్టి నెల రోజులు కూడా కాలేదు, యాభై మూడు కోట్ల రూపాయల over bridge, railway over bridge మంజూరు చేసింది. కాగజ్నగర్ టౌన్కు, కాగజ్నగర్ రూరల్ మండలానికి అనుసంధానంగా ఒక ఇంపార్టెంట్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ గత ముప్పై సంవత్సరాలుగా మా ప్రధాన డిమాండ్ ఉంది. మేము జస్ట్ ఒక సంతకం పెట్టి వారు పూర్తిగా నియోజకవర్గంలో రైల్వే క్రాసింగ్స్ ఏమీ లేకుండా చేస్తాను ఒకటే మాట ఇచ్చారు మాకు. దానికి అనుగుణంగా రోడ్ ఓవర్ బ్రిడ్జ్ మంజూరు చేయడం జరిగింది. అట్లనే గడ్కరీ జీ దగ్గరికి వెళ్తే ఆయన సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ మినిస్టరు, జాతీయ రహదారుల సంస్థ వారి కిందనే వస్తుంది. మేము అడగగానే ఐదుగురు ఎమ్మెల్యేలు మేము పోయినాం ఆయన దగ్గరికి లాస్ట్ మంత్, అంటే ఎలక్షన్ కోడ్ కన్నా ముందు. రాష్ట్ర ప్రభుత్వానికి మీరు central road infra infrastructure fund కింద నిధులు ఇస్తున్నారట, మాకు మమ్మల్ని చిన్నచూపు చూస్తున్నారు వాళ్ళు, మా ప్రతిపాదనలు ఏమి తీసుకోవట్లేదు అని మేము ఐదుగురం ఎమ్మెల్యేలం, ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన నలుగురం ఎమ్మెల్యేలం మరియు కామారెడ్డి ఎమ్మెల్యే శాసనసభాపక్ష ఉపనేత శ్రీ వెంకటరమణారెడ్డి గారు, మేము ఐదుగురం పోయి ఆయన దగ్గర కూర్చుంటే మా దగ్గర తీసుకున్న ప్రతిపాదనలు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు అడిగి తీసుకొని వంద కోట్లకు పైగా నిధులు మా ఐదుగురు శాసనసభ్యులకు ఇవ్వడం జరిగింది. మా నియోజకవర్గానికి పద్దెనిమిది కోట్ల రూపాయలతోటి సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద పెంచికల్పేట మరియు దయగా మండలాల మధ్యలో అనుసంధానించే ప్రధానమైన పెద్దవాగు మీద బ్రిడ్జ్ నిర్మాణానికి వారు నిధులు విడుదల చేశారు. టెండర్ కూడా అయిపోయింది. నిధులు విడుదల చేయడం, టెండర్ అయిపోవడం అంతా ఒక వారం రోజుల్లో ఎలక్షన్ కోడ్ కన్నా ముందు ఫినిష్ చేసేసారు. మేము జూన్ నాలుగు నాడు నాడు శంకుస్థాపన చేయడమే తరువాయి ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అయిపోయిన తర్వాత.